Shri గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీలలితాష్టోత్తరశతనామావళిః. ఓం రజతాచలశృంగాగ్రమధ్యస్థాయై నమో నమః. ఓం హిమాచలమహావంశపావనాయై నమో నమః. ఓం శంకరార్ధాంగసౌందర్యశరీరాయై నమో నమః. ఓం లసన్మరకతస్వచ్ఛవిగ్రహాయై నమో నమః. ఓం మహాతిశయసౌందర్యలావణ్యాయై నమో నమః. ఓం శశాంకశేఖరప్రాణవల్లభాయై నమో నమః. ఓం సదా పంచదశాత్మ్యైక్యస్వరూపాయై నమో నమః. ఓం వజ్రమాణిక్యకటకకిరీటాయై నమో నమః. ఓం కస్తూరీతిలకోల్లాసనిటిలాయై నమో నమః. ఓం భస్మరేఖాంకిత లసన్మస్తకాయై నమో నమః. ఓం వికచాంభోరుదళలోచనాయై నమో నమః. ఓం శరచ్చాంపేయ పుష్పాభనాసికాయై నమో నమః. ఓం లసత్కాంచనతాటంకయుగళాయై నమో నమః. ఓం మణిదర్పణసంకాశకపోలాయై నమో నమః. ఓం తాంబూలపూరితస్మేరవదనాయై నమో నమః. ఓం సుపక్వదాడిమీ బీజరదనాయై నమో నమః. ఓం కంబుపూగసముచ్ఛాయ కంధరాయై నమో నమః. ఓం స్థూలముక్తాఫలోదారసుహారాయై నమో నమః. ఓం గిరీశబద్ధమాంగళ్యమంగళాయై నమో నమః. ఓం పద్మపాశాంకుశలసత్కారాబ్జాయై నమో నమః. ఓం పద్మకైరవమందారసుమాలిన్యై నమో నమః. ఓం సువర్ణకుంభయుగ్మాభసుకుచాయై నమో నమః. ఓం రమణీయచతుర్బాహుసంయుక్తాయై నమో నమః. ఓం కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. ఓం బృహత్సౌవర్ణసౌందర్యవసనాయై నమో నమః. ఓం బృహన్నితంబవిలసజ్జఘనాయై నమో నమః. ఓం సౌభాగ్యజాతశృంగారమధ్యమాయై నమో నమః. ఓం దివ్యభూషణసందోహరంజితాయై నమో నమః. ఓం పారిజాతగుణాధిక్యపదాబ్జాయై నమో నమః. ఓం సుపద్మరాగసంకాశచరణాయై నమో నమః. ఓం కామకోటిమహాపద్మపీఠస్థాయై నమో నమః. ఓం శ్రీకంఠనేత్రకుముదచంద్రికాయై నమో నమః. ఓం సచామరరమావాణీ వీజితాయై నమో నమః. ఓం భక్తరక్షణదాక్షిణ్యకటాక్షాయై నమో నమః. ఓం భూతేశాలింగనోద్భూతపలకాంగ్యై నమో నమః. ఓం అనంగజనకాపాంగవీక్షణాయై నమో నమః. ఓం బ్రహ్మోపేంద్రశిరోరత్నరంజితాయై నమో నమః. ఓం శచీముఖ్యామరవధూసేవితాయై నమో నమః. ఓం లీలాకల్పితబ్రహ్మాండమండలాయై నమో నమః. ఓం అమృతాదిమహాశక్తిసంవృతాయై నమో నమః. ఓం ఏకాతపత్రసామ్రాజ్యదాయికాయై నమో నమః. ఓం సనకాదిసమారాధ్యపాదుకాయై నమో నమః. ఓం దేవర్షిభిస్తూయమానాత్మవైభవాయై నమో నమః. ఓం కలసోద్భవదుర్వాసః పూజితాయై నమో నమః.
ఓం మత్తేభవక్త్ర షడ్వక్త్రవత్సలాయై నమో నమః. ఓం చక్రరాజమహాయంత్రమధ్యవర్త్యై నమో నమః. ఓం చిదగ్నికుండసంభూతసుదేహాయై నమో నమః. ఓం శశాంకఖండసంయుక్తమకుటాయై నమో నమః. ఓం మత్తహంసవధూబంధగమనాయై నమో నమః. ఓం వందారుజనసందోహవందితాయై నమో నమః. ఓం అంతర్ముఖజనానందఫలదాయై నమో నమః. ఓం పతివ్రతాంగనాభీష్టఫలదాయై నమో నమః. ఓం అవ్యాజకరుణాపూరపూరితాయై నమో నమః. ఓం నితాంతసచ్చిదానందసంయుక్తాయై నమో నమః. ఓం సహస్రసూర్యసంయుక్తప్రకాశాయై నమో నమః. ఓం రత్నచింతామణిగృహమధ్యస్థాయై నమో నమః. ఓం హానివృద్ధిగుణాధిక్యరహితాయై నమో నమః. ఓం మహాపద్మాటవీమధ్యనివాసాయై నమో నమః. ఓం జాగ్రస్వప్నసుషుప్తానాం సాక్షిభూత్యై నమో నమః. ఓం మహాపాపౌఘపాపానాం వినాశిన్యై నమో నమః. ఓం దుష్టభీతిమహాభీతిభంజనాయై నమో నమః. ఓం సమస్తదేవదనుజప్రేరకాయై నమో నమః. ఓం సమస్తహృదయాంభోజనిలయాయై నమో నమః. ఓం అనాహతమహాపద్మమందిరాయై నమో నమః. ఓం సహస్రారసరోజాతవాసితాయై నమో నమః. ఓం పునరావృత్తిరహితపురస్థాయై నమో నమః. ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయై నమో నమః. ఓం రమాభూమిసుతారాధ్యపదాబ్జాయై నమో నమః. ఓం లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. ఓం సహస్రరతిసౌందర్యశరీరాయై నమో నమః. ఓం భావనామాత్రసంతుష్టహృదయాయై నమో నమః. ఓం సత్యసంపూర్ణవిజ్ఞానసిద్ధిదాయై నమో నమః. ఓం శ్రీలోచనకృతోల్లాసఫలదాయై నమో నమః. ఓం శ్రీసుధాబ్ధిమణిద్వీపమధ్యగాయై నమో నమః. ఓం దక్షాధ్వర వినిర్భేదసాధనాయై నమో నమః. ఓం శ్రీనాథసోదరీభూతశోభితాయై నమో నమః. ఓం చంద్రశేఖర భక్తార్తిభంజనాయై నమో నమః. ఓం సర్వోపాధివినిర్ముక్తచైతన్యాయై నమో నమః. ఓం నామపారాయణాభీష్టఫలదాయై నమో నమః. ఓం సృష్టిస్థితితిరోధాన సంకల్పాయై నమో నమః. ఓం శ్రీషోడశాక్షరీ మంత్రమధ్యగాయై నమో నమః. ఓం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః. ఓం భక్తహంస పరీముఖ్య వియోగాయై నమో నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. ఓం భండదైత్య మహాసత్వనాశనాయై నమో నమః. ఓం క్రూరభండశిరశ్ఛేద నిపుణాయై నమో నమః. ఓం ధాత్రిచ్యుత సురాధీశ సుఖదాయై నమో నమః. ఓం చండముండనిశుంభాదిఖండనాయై నమో నమః. ఓం రక్తాక్షరక్తజిహ్వాదిశిక్షణాయై నమో నమః. ఓం మహిషాసురదౌర్వీర్యనిగ్రహాయై నమో నమః. ఓం అభ్రకేశమహోత్సాహకారణాయై నమో నమః. ఓం మహేశయుక్తనటనతత్పరాయై నమో నమః.
ఓం నిజభర్తృముఖాంభోజచింతనాయై నమో నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఓం జన్మమృత్యుజరారోగభంజనాయై నమో నమః. ఓం విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం కామక్రోధాదిషడ్వర్గనాశనాయై నమో నమః. ఓం రాజరాజార్చితపదసరోజాయై నమో నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధసుతత్వాయై నమో నమః. ఓం శ్రీవీరభక్త విజ్ఞాన నిధనాయై నమో నమః. ఓం అశేషదుష్టతనుజసూదనాయై నమో నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః. ఓం హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః. ఓం దక్ష ప్రజాపతి సుతవేషాఢ్యాయై నమో నమః. ఓం సోమపాణేక్షుకోదండమండితాయై నమో నమః. ఓం నిత్యయౌవన మాంగళ్యమంగళాయై నమో నమః. ఓం మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః. ఓం మహాదేవరథోత్సుక్య మహాదేవ్యై నమో నమః. ఓం శ్రీ లలితాంబికా పరదేవతాయై నమః. సర్వం శ్రీ లలితాంబికా పరదేవతార్పణమస్తు.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.